హలో అందరికీ, welcome back to our channel palleturipanchayatimucchatlu. అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాము. ఫస్ట్ టైం మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కుర్రి. అట్లా చేస్తే మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా వచ్చి మీరు ముందే చూస్తారు. అయితే ఈ ఆటి ముచ్చట ఏంటంటున్నా, మనము మొత్తం మూడు సిరీస్లు ఉన్నాయి మనకి. ఒకటి రాజక్క మనవడి పెళ్లి చూపులు, ఇంకొకటి రాజక్క కుటుంబం, ఇప్పుడు మొన్న కొత్తగా స్టార్ట్ చేసిన జంబలకిడి పంబ. ఈ మూడిట్లలో మూడిట్కి అంటే నేను ఏ వీడియో పెట్టినా కానీ ఈ వీడియో చేయండి, ఈ వీడియో చేయండి, ఎందుకు ఆపుతున్నారు అంటున్నారు. మేమేమనుకుంటున్నామంటే నార్మల్ గా అయితే రాజక్క మనవడి పెళ్లి చూపులు అసలు ఎవ్వరు అడగడం లేదని చెప్పేసి మేము ఆపేసినాము. వాటి గురించి ఎవరంత ఈగర్గా వెయిట్ చేస్తలేరు కదా, ఎందుకు ఇంట్రెస్ట్ లేని పెట్టడం, కొత్త స్టార్ట్ చేస్తే కొంచెం ఇంట్రెస్టింగ్ గా చూస్తారు కదా అని చెప్పి మేము అనుకున్నాము. కానీ అందరూ అది చేయండి ఇది చేయండి అనేసరికి మేము కొంచెం కన్ఫ్యూజన్ లో ఉన్నాము. కాకపోతే ఇప్పుడు నేను అనుకున్న ఏంటంటే, రాజక్క తరపున ఏమనుకుంటున్నా అంటే, ఇప్పుడు ఒక లాస్ట్ ఎపిసోడ్ రాజక్క మనవడి పెళ్లి చూపులు, ఇప్పుడు ఇది ఇవాళ చేసే వీడియో అదే. ఇవాళ ఒకటి తీసేసి లాస్ట్ ఎపిసోడ్ గా చేసేసి ఆ సిరీస్ క్లోజ్ చేసేసి ఈ ఒక రోజు రాజక్క కుటుంబం, తర్వాత జంబలకిడి పంబ కూడా ఒక మూడు ఎపిసోడ్లు తీసేసి అది కంప్లీట్ చేసి ఇంకొక కొత్త సిరీస్ స్టార్ట్ చేసి రాజక్క కుటుంబమును ఆ కొత్త సిరీస్ ని రెగ్యులర్ గా చేసుకుంటూ వస్తుంటే మన వాళ్ళు ఎంటర్టైన్ అవుతారని చెప్పి మేము అనుకొని ఇయాటి వీడియో రాజక్క మనవడి పెళ్లి చూపులు part eighteen video last video ఇదే. ఇది చేసేసి ఇక ఈ సిరీస్ ని క్లోజ్ చేసేస్తాం. ఎందుకంటే కొంతమంది మీరు కామెంట్ చేస్తున్నారు ఏంటంటే మీరు అన్ని సిరీస్లని సగం సగం చేస్తున్నారంటే, ఇక ఇది చేసేసి కంప్లీట్ చేసేస్తాము. మేము చాలా సార్లు చెప్పేస్తాము ఏంటంటే రాజక్క మనవడి పెళ్లి చూపులు కంప్లీట్ చేస్తున్నామంటే మీరు కామెంట్ చేసినందుకు మేము కంటిన్యూ చేసినాం. కానీ ఇంకా అందులో హిలేరియస్ గా ఏం అనిపించలేదు, అంటే ఫన్నీగా జోక్ ఏం తీయాలి అనిపించలేదు. అందుకే ఇప్పటికితోని ఈ ఎపిసోడ్ తో మాత్రం క్లోజ్ చేసేస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే ఈ రోజు అది పెడతాం కాబట్టి రేపు ఎపిసోడ్ మీకు ఏం కావాలంటే రాజక్క కుటుంబ కుటుంబం కావాలా, జంబలకిడి పంబ కావాలని చెప్పేసి మీరు కామెంట్ చేస్తే దాన్ని చేసేసి నెక్స్ట్ ఆల్టర్నేట్ గా చేసేద్దాం అనుకుంటున్నాము. మీరైతే రేపు ఏం వీడియో కావాలో ఖచ్చితంగా కామెంట్ చేయండి, అదే చేసేద్దాము. ఇవాళ అయితే రాజక్క మనవడి పెళ్లి చూపులు సిరీస్ చూసేయండి, లాస్ట్ ఎపిసోడ్ చూసేయండి. ఇక మన వీడియోలోకి వెళ్దాం పదండి. ఓ ఎల్లే ఉన్నవానే ఎల్లక్క, ఎందుకే ఒరుతాన్నావు? ఎవరన్నా చూస్తే దీనికి ఏమన్నా పుట్టిందా, రోగం పుట్టిందా అనేటట్టే ఊరవతల నుండి పిలుచుకుంటూ రాకపోయినవే. అది అంత మంచిదే కానీ ఏందో జోరు జోరుగా ఏదో వేసుకున్నావు కదా, ఏం తలిగించుకున్నావే? ఇదానే నైటీ. ఏ నైటీ ఏంది టైటీయా? అదేందే? ఏ టైటీ కాదే, చెవుడు వినబడతలేవా అని చెవుడు దానా నైటీ అంటే. సరే సరే గాని ఎప్పుడు లేంది ఈ రోజు ఎందుకే? వందకి మూడు ఇత్తా అన్నాడు, ఇక కొనుక్కున్న చీరలు కట్టుకుంటే చీరలు ఎవడు ఉతుకుతాడని ఈ మూడు అయితే ఇట్లా తలిగించుకోవచ్చు, అట్లా నీళ్ళలో తీసి జాడించుకొని ఆడ ఎండెత్తే అవే ఎండితే మళ్ళీ వేసుకోవచ్చు, అందుకే ఇవి తీసుకున్నానే. మంచిగా మంచిగానే ఉన్నాయి కానీ తిన్నావా? ఇక్కడ కూర్చుందా నా కాళ్ళంతా గుంజుతానే కూర్చున్నంత మాట్లాడుకున్నందా? ఆ చెప్పే ఏందే? అగో ఎందుకే అంత కోపము? అక్కడ నుండి పిలిచిన ఇక్కడ నాకు ఉన్నది ఒక్కదానివేనా, ఒక్కదాన్నే పిలుచుకుంటా మంచిగా. దానికి అక్కడ నుండి పిలిచిన ఇక్కడ నుండి పిలిచిన అంటే నేను ఏం చేస్తున్నా ఎల్లి?
నీ నిద్ర పోయినా కానీ కళ కూడా నువ్వు ఎల్లి ఎల్లి అని పిలిచిందే అత్తాంది, అంతగానం పిలుస్తాను నువ్వైతే రాజీ. సరే సరే కానీ తింటివానే మరి? ఆ తిన్నా తిన్నా, నిన్న చేపలు గోలించుకునేది ఉండే అదే ఇంతంత ఉంటే తిన్నానే. అవును గాని ఎట్లా నడతానే మరి, ఇటు రానే రాలేకపోతివి మనవరాలు మిషన్ కుట్టినప్పటి నుండి ఏందన్నట్టు? ఇక ఏం చేయమంటావు, ఎవరో ఒకరు వస్తారు, ఆ పోరికి ఏం తెలియదాయే, మళ్ళీ ఇంట్లో వచ్చి ఆ తక్కువ ఏమంటే అది తక్కువ చేస్తుంది, ఆ గంట తక్కువ చేస్తే మనం నష్టపోతాం. అది ఏం చేస్తానంటే పదివేలు అన్న జాకెట్ ఐదు వేలకే కుడతాను, ఐదు వేలు మనకే నష్టం అవుతుంది, నేను ఉంటేనేమో తొమ్మిది వేలు ఎనిమిది వేలు అని చెప్పి నేను చేస్తాను, అందుకే అత్తరే నా పోర్నిసి పెట్టి. పోరంటవేవా మనవరాల్ని? ఇక తిట్టినా కొట్టినా దాన్నే కానీ ఉన్నది ఒక్కటే, తిట్టినా కొట్టినా దాన్నే కాబట్టి అట్లా అంటాను అంతే. సరే సరే కానీ గిరాకీ ఎట్లున్నది మరి? ఆ గిరాకీ మంచిగానే ఉన్నది, మంచిగా ఉన్నది. ఇట్లా మిషన్ కుడితే గివన్నీ వస్తాయి అంటే నేనే నేర్చుకుంటును. ఆ చాలు చక్కదాని ఇక నేర్చుకొని కుట్టి కుట్టి ముసల్దాని అవుతావా పడిదాని అవుతావా? ఏమో తీరాదే ఏందో కానీ ఇక చాలా రోజులు అవుతుంది కదా, అందుకే ఇక్కడ వచ్చి కొంచెంసేపు కూర్చుంటే కొంచెం నిమ్మలంగా ఉంటది అని వచ్చిందే. అగో ఎవరో కొత్తోళ్ళు వస్తారు ఎవరే? అవును కదా, ఈ పిల్లని ఎప్పుడు ఊర్లో చూసిందే లేదు, ఎవరి పిల్ల? ఆవు నేను పిలుస్తావు. ఓ పిల్ల, ఓ కర్రీ డ్రెస్ వేసుకున్న పిల్ల ఇద్దా? ఏవే పిల్లకి చెవులైన పడతలేవు కదా, గట్టిగా పిలుస్తా. ఓ కర్రీ డ్రెస్ వేసుకొని పోతున్న పిల్ల ఇద్దా?
అగో వీళ్ళెవరు నన్ను పిలుస్తారు, ఏమోతి పోయి మాట్లాడదాం. ఆ చెప్పండి అమ్మా, ఏంటి?
ఊర్లో ఎప్పుడు చూడలేదు పిల్ల, ఏ ఊరు?
మాది ఇక్కడ కాదు, మాది హన్మకొండ అండి. నేను ఈ ఊరికి ఒక చిన్న పని మీద వచ్చిన, అందుకే మీకు నేనెవరో తెలియదు.
ఆ మా ఊరోళ్ళు అయితే మాకు తెలియకుండానే ఉంటున్నా, అందుకే అడిగిన ఎవరవ్వా ఎక్కడికి వచ్చిర్రు అని.
అదే అమ్మా, మాది హన్మకొండ, ఈడ ఒక చిన్న పని మీద వచ్చినమ్మా.
ఎవరింటికి పోవాలి బిడ్డ?
ఎవరు లేరమ్మా, నేను కొన్ని రోజులు ఇక్కడ రెంట్కు తీసుకొని ఉందాం అనుకుంటాను, నా పని అయిపోయే వరకు నాకు ఈ ఊర్లో ఎవరు తెలియదు.
అవునా, సరే సరే, మరి ఎక్కడికి పోతున్నావు?
ఇక స్వరూపక్క లేదా, గా స్వరూపక్కోళ్ళ అమ్మోళ్ళది మా ఊరు పక్కనే, అక్క ఇంటి పక్కన ఇల్లు ఖాళీగా ఉన్నదంటే ఆడికే పోతాన్నా.
ఓ దానింటికా, పో పో.
ఏందమ్మా గట్లంటున్నారు, మా అక్క మంచిది కాదా?
ఓ మంచిదే పిల్ల, మంచిదే కాని పో.
సరే సరే పోతున్నా. ఈ ముసలోళ్ళంతా ఎట్లనో ఉన్నారేంది, ఏమోతి ఏదైతే నేనైతే పోవాలి.
ఆగో చూసినావా నా సరుపకి ఊర్లు ఇజ్జతున్నట్టు అది ఇంకొకటి పట్టుకొని వచ్చిందేందే. ఏ వాళ్ళు పోతే మనకేందే, మన పని మనం చూసుకోక ఎందుకే వాళ్ళ గురించి మనకి. ఆ సరే సరే గాని ఇక నేను పోయి బట్టలు పిండుకుంటేనే సాయంత్రం దాకా అట్లా అత్తగాని పో. ఇక సరే నేను కూడా ఇంటికి పోతా, మా మిన్నవ ఏం చేస్తాందో. శ్రావణి వాళ్ళని దెబ్బ కొట్టడానికి ఒక్క చిన్న పని కూడా అయితలేదు కదా శ్రావణి, ఏం చేద్దాం? ఆ గదే గదే స్వరూప, నేను ఒక పెద్ద పన్నాగమే వన్నా, అది గనక అయితే మాత్రం రాజా రాజక్క దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుంది దానికి దాని మనవరాలకి. అరే ఏమేసినావు ప్లాన్, ఏమేసినావు మరి నాకు చెప్పలేదు? నీకే తెలుస్తుంది, నీకే తెలుస్తుంది, దా శివలే చెప్తుందా?
అబ్బా మంచి ప్లాన్ వేసినావు కదా శ్రావణి, నాకైతే మస్తు ఆనందంగా ఉన్నది. ఆ రాజుకి దీంతోని బలుపంత కుదరాలే. అయ్యో నీ సంతోషం పాడబడ గట్లే గుర్తానవేంది సరు, బాగా ఆగు కొంచెం ఆగు. మరి మామూలు సంతోషమా శ్రావణి, దానికి ఇట్లయితే తిక్క గుర్తు ఆగు. సరే సరే గాని నేను పోతాను, మళ్ళా మన ఇద్దరిని ఒక దగ్గర చూస్తే ఎవరైనా ఏమన్నా అనుకుంటారు. ఆ సరే సరే పోయిరా, అయ్యా నేను అన్నం తినకపోయినా కానీ నా కడుపే నిండుతుంది పో.
అసలు నాకేమైంది, అంత కాళ్ళు గుంజుతానే, తలకాయ నొత్తాంది, ఏందన్నట్టు అంత శాతనైతే లేదు.
అగో ఏమైందిరా మిన్నావు, ఎందుకురా గట్లున్నావు?
ఏం లేదు నానమ్మ, అంత కాళ్ళు చేతులు గుంజుతానే, తలకాయ బాగా నొత్తాంది కాదు.
అయ్యో పొద్దున మంచిగానే ఉన్నావు కాదురా, ఇప్పటికిప్పుడే ఏమయ్యే?
ఏమో అమ్మమ్మ, అంత మంచిగా అనిపిత్తలేదు, కాళ్ళు చేతులు బాగా గుంజుతానే, అందుకే వచ్చిడ కూసున్నా.
సరే సరే కానీ తీరా రెండు రోజులు ఆ మిషన్ కుట్టక మిషన్ కుట్టకపోతే మొత్తం మంచిగానే అవుతుంది కానీ ఆ మిషన్ కుట్టి కుట్టి దాన్ని చూసి చూసి అంత కళ్ళు గుంజే తలకాయ నొత్తాంది కావచ్చు. ఇక నిలబడి అటు ఇటు తొక్కి తొక్కి కాళ్ళు నొత్తాని కావచ్చు, పండుకోరే రెండు మూడు రోజులు కుట్టక్తి.
ఆ సరే అమ్మమ్మ, ఇక నేను పడుకుంటా.
ఇక గిట్లనే మిన్నుకి జ్వరం వచ్చి అది పండుకుంటది. ఒక పది రోజుల తర్వాత ఏమైతుందో మళ్ళీ చూడండి. మిన్నవ్వా ఏమైందిరా మిషన్ కుడతలేవు, తగ్గింది కదా జ్వరం, కుట్టపోయినావు?
నేను కుడదామని అనుకుంటాను అమ్మమ్మ, కానీ ఒక్క గిరాకీ కూడా అత్తలేదు, ఎవ్వరు కుట్టించుకోవడానికి అత్తలేరు. పది రోజులు అవుతుంది, ఒక్కరు కూడా రాలేదు.
అగో అదేంది ఒక్కరు కూడా రాకపోవడేంది, ఊరంతా మన దగ్గరికే రావట్టే, మళ్ళా సావని ఏమైనా తక్కువ కుడుతుందా ఏంది?
ఏమో అమ్మమ్మ, గట్లనే ఉన్నది, అసలు ఒక్క గిరాకీ కూడా అత్తలేదు. నాకు ఇంట్లో బోర్ కొడుతుంది, ఒకసారి బయట పోయి కనుక్కొని వస్తావా?
ఆ సరే సరే నేను పోయి కనుక్కొని వస్తావు. అగో ఇదేందన్నట్టు గిరాకీ రాకపోవడేంది, ఒక పది రోజులు కుట్టపోతే గిరాకం తేడమైంది, మళ్ళీ అదే కుడతాందా ఏంది? ఒకసారి దీనాన్ని అడుగుదాం.
ఎల్లక్క తిన్నవా?
ఆ తిన్ననే పోరి, తిన్నాను, తిన్నవా అనే? ఈ లిక్కనే ఉన్నారు కదా పోయి అడుగుతా. అగోగా రాజు ఎందుకు గట్లుడు కత్తాందేంది?
అవును కదా, ఏమైంది గట్లూరు కత్తాంది? ఏమైనా కుక్క గిట్ల ఎంబడబడ్డదా ఏంది? అయ్యో ఏమైంది రాజక్క గట్లూరు కత్తాను, ఏమైంది? ఏమైనా కుక్క గిట్ల ఎంబడబడ్డదా ఏంది?
దీని వెనక ఎప్పుడు కుక్కలు ఎంబడి పడాలి, ఇదే దాని వెనక పడుతుంది కానీ దీని వెనక కుక్కలు ఎంబడి పడతాయా? దీన్ని చూసే దెంకపోతాయి అవి. ఏ కాదే గాని వట్టిగానే మీకోసం ఉరకత్తానే గాని.
అంతగానం ఎందుకు రాజక్క ఉరకచ్చుడు?
ఏం లేదే, మా మిన్నుకి ఒక పది రోజుల నుండి ఆరోగ్యం మంచి లేదు, జ్వరం వస్తుందని పన్నదే.
అయ్యో మరి హాస్పిటల్ తీసుకోకపోయారు, గీడికత్త మేమేం చేస్తాం రాజక్క?
ఏ ఆగే పోయి, నేను చెప్పేది ఇంటవా అయినవా? ఇక పది రోజుల నుండి మంచిగా లేకపోతే నేనే పండుకో కొంచెం అటు ఇటు చేసుకొని ఆ డాక్టర్ గారిని రమ్మన్నా, వాడు వచ్చిండు చూసిండు మందులు ఇచ్చిండు వేసుకున్నది మంచిగా అయింది. ఇక మిషన్ కుడదామంటే ఒక్క గిరాకీ అత్తలేదే ఎందుకే? అయ్యో ఒక్క గిరాకీ రాలేదా పది రోజుల నుండి? గదే అత్తలేదు, మరి మళ్ళా శ్రావణి ఏమైనా కుడతాందా ఏంది అని చూస్తానా.
ఆహా లేదు రాజక్క, కుడతలేదు కుడతలేదు. నేను నిన్ననే శ్రావణోళ్ళ ఇంటికి పోయొచ్చిన పాలున్నాయని కుడతలేదామె.
అవునా, మరి అసలు ఈ ఆ గిరాకంత ఏడబోతుంది, పక్కూరు పోయి కుట్టించుకుంటారా ఏంది? ఆ కుట్టించుకున్నా కుట్టించుకుంటారు కావచ్చు, ఫ్రీ బస్ ఏనా అట్లా ఎక్కుతారు ఇట్లా వస్తారు, ఏమున్నది ఏమన్నారు అందారా ఒకనా? అవునే, ఆ ఫ్రీ బస్ చేసినప్పటి నుండి పాలమ్మటోడు, పెరుగమ్మటోడు, కూరగాయలు అమ్మటోళ్ళు అందరు బస్సులలో పోతారు, సిటీకి పోతారు, అమ్ముకుంటారు, మళ్ళీ వస్తారు. అట్లనే ఇట్లా అనుకోకుండా ఇట్లా ఏమైనా కుట్టించుకుంటారా మరి అత్తలేరు. ఆ రూపాయి తక్కువ తీసుకుంటా అంటే మరి మనం కూడా రూపాయి తక్కువ తీసుకుందాం అక్కడ తీసుకున్న దానికన్నా అని చెప్తే ఎవ్వరు కనబడతలేరు, ఒక్క పురుగు కనబడతలేదు ఊర్లో. అగోగా పిల్ల ఎడుకో పోతాంది కదా. ఓ పిల్ల ఆయన బాగా చేసుకొని పోతున్న పిల్ల ఇద్దా? గీ వీళ్ళెవరు ఊకే నన్ను పిలుస్తారు, మా అమ్మకి చెప్తాగు. ఆ చెప్పండి ఏమైంది ఏంటిదంటీ? అగో పిల్ల ఎవరి బిడ్డవు, ఆ కళ్ళద్దాలేంది, ఆ బాగేంది, ఆ బూట్లేంది, ఎటు పోతాను?
నేను గా కట్ట కింద రచిత బిడ్డను.
ఓ గా రాజు బిడ్డవా, సరే సరే గాని ఎటు పోతానో బిడ్డ?
మా అమ్మ ఒక జాకెట్ కుట్టేపియమంటే పోతాన్నా.
ఓ మా ఇంటికి వస్తానవా? మీ అమ్మ ఏమని చెప్పి తోలింది మరి?
మీ ఇంటికి నేనెందుకు అత్తా? ఆ మీ ఇంటికి నేను ఎందుకు అత్తా చెప్పుర్రి.
ఓ పిల్ల గట్ల అంటలేను, మా ఇంట్లోనే మిషన్ ఉన్నది కుట్టేయడానికి, మా ఇంటికి వస్తానో కావచ్చు అంటున్నా.
నీ పేరేంది?
నా పేరు రాజక్క.
నేను గా మీరా వాళ్ళింటికి పోతాన్నా.
మీరరా? అదెవరు? మీరా ఏంది మీరా?
అయ్యో తెలియదా, మీరా అక్క ఈ మధ్యలో డ్రెస్సులు మంచి కుడుతుంది, అందరు ఆమె దగ్గరికి పోతుర్రు. మీ మీకు తెలియదా?
ఓ అవునా, ఎక్కడ ఇల్లు ఎక్కడపా, నేను కూడా వత్తపా.
మీరెందుకు, నాకేం భయం లేదు, నేను మంచిగానే పోతా.
ఏ అట్లా కాదు పిల్ల, పోదాంపా, నా దగ్గర కూడా ఒక జాకెట్ ఉన్నది, అది కూడా కుట్టేపించుకుంటా, మరి ఎవరు దొరుకుతలే కదా ఈ ఊర్లో అని పోదామని.
అగో మీ ఇంట్లోనే మిషన్ ఉండేని వాడినే కుట్టించుకోపోయినావు, ఈడదాకా వచ్చుడెందుకు?
ఈ పిల్లకు బాగానే బలుపున్నాయి గాని.
ఏ గట్ల కాదురా, వాళ్ళ ఇంట్లో మిషన్ ఖరాబ్ అయింది, అందుకే ఎవరైనా కుడితే వాళ్ళ దగ్గర పోదామని ఆ ఇక్కడనే ముచ్చట పెడతాను ఇవరిదాకా. అవునా, మరి సరే రాండి నా వెనుక. ఆగండి ఆగండి, నడుచుడు ఆపురి, గిదే ఆ ఇల్లు, గా మీరంటోళ్ళ ఇల్లు ఇదే. అవునారా, సరే సరే మరి లోపలికి పోదాంపా. ఆంటీ, మీరా ఆంటీ ఉన్నారా?
ఓ గి పిల్ల గా పిల్లగానే మొన్న కొత్త కొత్తగా వచ్చింది గంతేగానే వెళ్ళి.
ఆ చెప్పురా ఏమైంది? మా అమ్మ ఒక జాకెట్ కుట్టేపించుకురమ్మన్నది, అట్లనే గా నా ఇనుకున్నారు చూసిన ముగ్గురు ముగ్గురు ఆట బట్టలాట ఉన్నాయట కుడతావా అని వచ్చింది. ఆ కుడతా కుడతారా?
ఏవత్వే నువ్వు మా ఊరికొచ్చి ఆ మాకు ఎదురుగా నువ్వు మిషన్ కుట్టడానికి నీకెంత ధైర్యమే?
ఏ గట్ల మాట్లాడుతున్నావు ఎందుకు నువ్వు?
ఏ పోరి పక్కకు నువ్వు, ఒక్కడు గుద్దనా అంటే మళ్ళీ లేవకుండా అవుతావు బిడ్డ నీ సంగతి.
మా అమ్మకి చెప్తావు.
ఏ చెక్క.
ఏందమ్మా ఎక్కువ తక్కువ మాట్లాడతావు, కుడితే తప్పే ఉండదల్లా?
ఆగో ఈ ఊర్లో మనవరాలే కుడతాయి కానీ నువ్వైతే ఎక్కడ నుండి బయట నుండి వచ్చిందని కుడతా అంటాను.
ఇదేమన్నా నీ జాగిరా లేకపోతే ఏమైనా రాజ్యాంగం రాసి ఉన్నది ఈ ఊర్లో ఒక్కలే కుట్టాలని? నాకు పనొచ్చు, ఈ ఊర్లో నన్ను పిలిచిరు, నేను అత్తాన కుడతానా గంతే, ఇంకేం లేదు.
వేరే ఏం దొరకలేదా అని నీకు?
ఎక్కువ తక్కువ మాట్లాడితే పోలీస్ కంప్లైంట్ ఇస్తే అర్థమవుతుంది నీ మీద.
ఏంది పోలీస్ కంప్లైంట్ ఇస్తావు? అక్కడి దాకా నువ్వు పోతే ఒక గుద్దుతోనే చంపుతా నిన్ను.
అయినా కానీ ఏందన్నట్టు నువ్వు ఎందుకు అట్లా మాట్లాడతాను? నేను ఇంత ప్రశాంతంగా మాట్లాడతా అంటే నా కోపం రాకనా?
ఏదే కొప్పడే కొప్పడు.
నీ లెక్క నేను కుక్కలా గొర్రా. నేను నాకు కొంచెము ఆ రెస్పెక్ట్ అనేది ఉన్నది, మంచి మర్యాద తెలుసు కాబట్టి నువ్వు ఎంత ఒర్రినా కానీ నేను మళ్ళీ నిమ్మలంగా మాట్లాడతానా.
ఏమైందమ్మా, ఎందుకు లొల్లి పెడతాను ఇంటికొచ్చి?
ఎవర్రా నువ్వు నన్ను ఇంటికి వచ్చిన పెడతానా అంటావు?
ఓ అమ్మ, మంచి మర్యాదగా చెప్తాను, మంచిగా నిమ్మలంగా మాట్లాడు. మేము ఎంత మంచిగా మాట్లాడతావు నువ్వు అట్లనే మాట్లాడాలి. నువ్వేమో కుక్కలా కొరితే మాకు ఒర్రలేకనా?
ఏందే బొడ్డి కుక్క నక్క అంటానో? ఎవత్వే నువ్వు? ఏ ఊరు నుండి వచ్చినావు ఇక్కడికి వచ్చి ఇక్కడ అన్ని చెడగొడదామని చూస్తాను ఆనే?
ఓ అమ్మా, ఎందుకట్లా మాట్లాడతాను, కొంచెం ప్రశాంతంగా ఉండు.
ఎవర్రా నువ్వు?
నేను ఆంటోనీ అమ్మా, ఆంటోనీ.
దేంతోని?
దాంతోని దీంతోని దేంతోని కాదమ్మా, ఆంటోనీ.
ఏ నువ్వేదైతే ఏదో ఒకటి గాని మరి ఈ ఊరికొచ్చి ఎందుకు పెట్టిర్రు?
అయ్యో అమ్మ, గట్లంటారేంది? ఒక ఊర్లో ఒక్కలే కుట్టాలని ఏం లేదు కదా, ఊరిని రాపించుకున్నట్టు ఏం లేదు కదా. మాకు పని తెలుసు, మేము ఇక్కడికి వచ్చి కుట్టుకొని మళ్ళీ కొన్ని రోజులకు పోతాం. ఎందుకమ్మా గంతగానం?
నా ఇంటికి వచ్చే గిరాకంతా నీ ఇంటికి వస్తాంది. పది రూపాయలు తక్కువ తీసుకుంటానని ఉన్నోళ్ళందరూ ఊరోళ్ళందరూ నీ దగ్గరికి వస్తారు.
నువ్వు మంచి గుట్టి తక్కువ పైసలు తీసుకున్నావు నీ దగ్గరికి ఎందుకు రారు? ఆ నువ్వు మంచి గుట్టకనే కదా నా దగ్గరికి వస్తారు అందరూ.
నువ్వు నోర్మి నోర్మి నువ్వు.
నువ్వు మనిషిందంతే నిన్ను తన్నేటోళ్ళు ఇంకొకరు ఉండరా?
నేనా నేనెవరిని మోసం చేసింది గట్ల మాట్లాడతావు ఎందుకు?
ఏంది రాజక్క ఏమో అంటాన్నావు? ఈ ఊర్లో ఎవరు గుట్టద్దని మన రాజ్యాంగం రాసున్నదా రాజక్క?
నువ్వెందుకే బొడ్డి, నువ్వు మధ్యలో ఎందుకు వచ్చి ఉంటానవే?
నేను కుట్టేదానికన్నా ఒక పది రూపాయలు తక్కువ నువ్వు కుడితే నీ దగ్గరికి వచ్చారు. ఇప్పుడు నీకైనా పది రూపాయలు తక్కువ మీరే కుడతాను కాబట్టి మీరే దగ్గరికి వస్తారు. తప్పే ఉన్నది రాజక్క, నువ్వు చెప్పిందేనా? ఏ
అంటే ఇదంతా మీరిద్దరు కలిసే చేసిర్రు అన్నట్టు.
నేను మొత్తం నా పనంతా పక్కన పెట్టి నీ మనవరాలకి పని నేర్పించిన. పని నేర్పించినప్పుడే చెప్పినా నాకెవ్వరు అడ్డుకు రావద్దు అని అంటే నువ్వు సరే సరే అని ఆ పిల్ల పని నేర్చిన తర్వాత నాకన్నా పది రూపాయలు తక్కువ కుడతా అంటే ఉన్నోళ్ళందరూ నీ దగ్గరికి వస్తే నేను ఎంత నష్టపోయినో తెలుసా? నా పిల్లల స్కూల్ ఫీజులో ఇంట్లో సామాన్లకు నాకు ఎంత తక్కువ అయిందో తెలుసా? ఎంత బాధపడ్డానో తెలుసా? ఇప్పుడు కూడా నీకు అదే అవుతుంది. నేనే మీరని రమ్మన్నా, మీరన్నా అక్క బిడ్డ వచ్చింది కుడతాంది, ఆమె ఖర్చు పని పది రూపాయలు తక్కువ తీసుకొని కుడతాంది, అలా తప్పేమున్నది?
అరే గట్లంటే ఎందుకు? కుడితే నువ్వన కుట్టాలి, కుడితే నేనన కుట్టాలి. బయట దేవత వచ్చి కుట్టేదేంది?
అట్లనే ఏమైనా గ్రామ పంచాయతీలో చెప్పిరా లేకపోతే ఊర్లలో సాటింపెత్తారా? బయట వాళ్ళు వచ్చి కుట్టద్దని ఎవరైనా కుట్టుకోవచ్చు, ఏ ఊర్లకైనా వచ్చి ఎవరైనా పని చేసుకోవచ్చు. అది నువ్వన్నంత మాత్రం తగ్గదు రాజక్క.
ఏ గంతే ఎక్కువ తక్కువ మాట్లాడతాను గంతే కదా.
నేను కష్టపడి పని నేర్పిస్తే నా నోట్లో నువ్వు మన్ను కొట్టిపోయినావు. ఇప్పుడు నేను ఎందుకు నీకు మాట్లాడతా? నా బిడ్డ ఖచ్చితంగా ఈయనే కుడుతుంది, నేను నా బిడ్డకి హెల్ప్ చేసుకుంటే ఇక్కడనే ఉంటా. రాజక్క మనదే తప్పున్నది రాజక్క, ఎందుకు రాజక్క ఇక ఊకో ఊకో, ఎందుకు ఇదంతా?
మనం ఒక పని నేర్చుకున్నామని అంటే ఆ నేర్పించిన వాళ్ళు మనకి గురువుతోని దేవుడితోని సమానం. ఆ దేవుడికే నేను పని నేర్చుకున్న తర్వాత ఏం లేకుండా చేస్తా అంటే అది కరెక్ట్ కాదు. మా అక్క ఎంత మంచిది తెలుసు, ఎంతో మందికి ఫ్రీగా నేర్పించింది. వాళ్ళందరూ ఇప్పుడు నాకు కూడా మా అక్క నేర్పించింది. వాళ్ళందరూ ఎవరి కాళ్ళ మీద వాళ్ళు బతుకుతున్నారు. ఇంట్లో ఆడవాళ్ళకి నేర్పించిన వల్ల వాళ్ళ భర్తల దగ్గర ఒక రూపాయి అడగకుండా వాళ్ళు జాకెట్లు కుట్టుకొని పని చేసుకుంటే వాళ్ళ వాళ్ళు ఎలా తీసుకుంటారు, వాళ్ళ భర్త దగ్గర చేయి చాచకుండా. ఆమె ఎంతో మందికి నేర్పించింది. అట్లా కూడా నీ మనవరాలు నేర్పిస్తే పాపం ఆమె నేర్పించినందుకు ఆమెకి రూపాయి లేకుండా చేసినాం, ఎంత బాధపడ్డది తెలుసా. నేను ఎంతో మందికి నేర్పించినా కానీ అందరు నాకు కృతజ్ఞతగా ఉన్నారు. నా ఊరోళ్ళకి నేను నేర్పించిన దగ్గర వాళ్ళు అనుకున్న నేను రాజక్కని నేర్పించినందుకు ఆమె నాకు కనీసం ఇంత వాల్యూ ఇవ్వకుండా నాకు ఎదురుగా మాట్లాడింది. ఎంత బాధ అనిపించింది అని ఎట్లా మాట్లాడింది తెలుసా మా అక్క. గుర్తుపెట్టుకోని రాజక్క, మనం చేసే మంచి ఎవరు గుర్తుండదు, మనం చేసే చెడే గుర్తుంటుంది. ఇప్పుడు మా అక్కకి నువ్వు ఇన్ని రోజులు మంచిగా ఉన్నావు, ఇప్పుడు ఒక్కసారి పని నేర్పిన తర్వాత తనకు ఆపోజిట్లు వచ్చి తన తన అన్నాన్ని తీసుకుపోయినావని చెప్పి తనకి ఎంత బాధ అనిపించింది తెలుసా. ఎన్ని రోజులకైనా కానీ నీ మీద కోపంగానే ఉంటా, నా దగ్గర పని నేర్చి నాకే బుక్కడు అన్నం లేకుండా చేసింది రాజక్క, రాజక్కల మనవరాలని చెప్పి ఎన్ని రోజులు నిన్ను చూసినా నీ ముఖంలో చూసినా ఆమెకు అదే గుర్తుకత్త, ఎందుకు రాజక్క గట్ల చేసుడు. ఎప్పుడైనా మనం పని నేర్చిన గురువు దగ్గర ఆయనకు అన్యాయం చేయొద్దు. రూపాయి ఇయ్యకపోయినా పర్లేదు ఆయనకి, కానీ తన దగ్గర ఉన్న రూపాయిని గుంజుకోవద్దు రాజక్క.
అవును, నేను ఇంతగానం ఆలోచించలేదురా మీరా. అయ్యో సారీయే శ్రావణి, నీకు దండం పెడతాను, నీ కాళ్ళు మొక్కమన్నా మొక్కుతానే. నేను ఇంత ఆలోచించలేదు, నువ్వు ఇంత అందరికి ఇంత హెల్ప్ చేసుకుంటా, అందరికి మిషన్ నేర్పించుకుంటా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేసావంటే నువ్వు మంచి మంచి గ్రేట్ గ్రేట్. నువ్వు నువ్వు అందరికీ ఒక ఆదర్శంగా నిలుస్తావే శ్రావణి.
అందులో ఏమున్నది రాజక్క, నాకు తెలిసిన పనిని పది మందికి నేర్పించి పది మంది ఒక పది రూపాయలన్న సంపాదించుకొని ఎవరి మీద ఆధారపడకుండా ఉంటారని నేను ఆ పని నేర్పిస్తా. అంతేగాని నా నేను నేర్పించిన పని నాకే వచ్చి నాకే పది రూపాయలు లేకుండా ఎత్తే నా ఇల్లు ఎట్లా గడవాలి రాజక్క. నేను మిషన్ కుడతా అంటే నా ఇల్లు అటో ఇటో అటో ఇటో గడుతుంది. నా మొగుడు ఎట్లా తాగుబోతాడేనే, నా పిల్లల బడి ఖర్చులు, వాళ్ళకి చిల్లర ఖర్చులు, ఇంట్లో ఖర్చులు అన్నీ వెళ్ళేటి అంతా నా మిషన్ కుట్టుడు మీదనేనాయే.
నన్ను క్షమించే శ్రావణి, నన్ను క్షమించు.
అట్లా ఏమనుకోదు మా అక్క. మా అక్క మస్తు మంచిది, ఎంతో మందికి ఎన్నో నేర్పించుకుంటూ ఇప్పటికి కూడా అన్ని బయట ఎక్కడికి పోయినా కానీ వాళ్ళని ఇంటికి తీసుకొచ్చుకొని నేర్పించు. లేకపోతే అప్పుడప్పుడు మా అక్క ఒక సిటీకి పోతా సిటీకి పోతుంది అంటే అక్కడ ఒక ఒక పది మంది కలిపి ఒకటేసారి నేర్పించుకుంటూ వస్తుంది మా అక్క. నువ్వు మస్తు మంచిదానివిరా శ్రావణి, నిన్ను బాగా అపార్థం చేసుకున్నాను రా. రాజక్క ఏం కాతి, నేనేం అనుకోను గంతి.
అయ్యో నన్ను క్షమించే శ్రావణి, నన్ను క్షమించు.
ఏ మన మధ్యలో క్షమాపణలు ఎందుకు అక్క, మనం మంచి ఫ్రెండ్స్ ఆయే, మంచిగా ముచ్చట పెడతామాయే, ఎందుకు ఇవంతా.
అవునే శ్రావణి, నిన్ను బాగా అపార్థం చేసుకున్నా, నీకు పైసలు బాగున్నాయని బల్ప అనుకున్నాం కానీ నువ్వు ఇంత మంచిదాను అని అనుకోలేదే. సరే తీయ శ్రావణి, ఇక రేపటి నుండి ముచ్చట కూర్చున్నావా మరి?
ఆ కూసురుడు కూసురుడేతి. సరే సరే శ్రావణి, సరే సరే.
అగో మా మిన్నవ్వ కూడా వచ్చింది.
అమ్మమ్మ నాకు అంత తెలిసింది, మనమే కొంచెం తప్పు చేసినట్టున్నాం కానీ సర్లేదులే, ఎప్పుడు ఆ చిన్న చిన్న తప్పులు చేయడం చాలా కామన్. అది అన్నీ పక్కన పెట్టేసి అందరం మన సబ్స్క్రైబర్స్తో చెప్దామా మరి?
ఆ చెప్పుడు చెప్పుడే. ఇక చూసిరు కదా మన వీడియో ఎట్లా అనిపించింది, మంచిగా అనిపించిందా?
మన వీడియో కనుక మంచిగా అనిపించినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మన వీడియో ఎట్లున్నది కూడా కామెంటింగ్ చేయర్రి.
ఇక ఇయాటితోని ఈ రాజక్క మనవడి పెళ్లి చూపులు సిరీస్ కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాము.
చేద్దాం అనుకుంటుడేంది, చేసేస్తున్నాము, కంప్లీట్ చేసేస్తున్నాము. ఇది లాస్ట్ ఎపిసోడ్. ఇక్కడితో మేము ఒక హ్యాపీ ఎండింగ్తో కంప్లీట్ చేస్తున్నాము. ఇంకా దీన్ని సాగదీసి దీంట్లో అసలు ఇంట్రెస్ట్ లేకుండా చేయాలని మేము అనుకోవట్లేదు. అందుకే ఇక్కడితో లాస్ట్ ఎపిసోడ్.
ఇక రేపటి నుండి రాజక్క కుటుంబం అలాగే జంబలకిడి పంబ సిరీస్ వస్తుంది, దానికోసం వెయిట్ చేయండి.
అలాగే మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. ఉంటాము, బాయ్ బాయ్.